అందరికీ నమస్తే, welcome to TRTV. నేను మీ తిరుపతి. తెలంగాణ ముఖ్యమంత్రి Revanth Reddy గారి క్యాబిన్ ముందు మన ఊరు మనబడికి సంబంధించినటువంటి కాంట్రాక్టర్లు నిరసన వ్యక్తం చేసేటటువంటి కార్యక్రమం చేసిరు. ఎక్కడో కాదు, ఇది సెక్రటేరియట్లో జరిగినటువంటి ఘటన. గతంలో డిప్యూటీ ముఖ్యమంత్రి భట్టి విక్రమార్కకు సంబంధించినటువంటి క్యాబిన్ ముందు కాంట్రాక్టర్లు వచ్చి, రోడ్డు కాంట్రాక్టర్లు లేకపోతే బిల్డింగ్ కాంట్రాక్టర్లు, గవర్నమెంట్కి సంబంధించినటువంటి కాంట్రాక్టులు తీసుకున్నటువంటి వాళ్ళు మాకు బిల్లులు చెల్లించాలని చెప్పి భట్టి విక్రమార్కకు సంబంధించినటువంటి క్యాబిన్ ముందు వాళ్ళు కూడా నిరసన వ్యక్తం చేసారు. మొత్తం ఇట్లా కూర్చున్నారు. పోలీసులు వచ్చి వాళ్ళని కిందికి పంపించేటటువంటి కార్యక్రమం చేశారు. కొంతమంది కాంట్రాక్టర్లు చెప్పినారు, భట్టి విక్రమార్కను మేము బిల్లులు పెండింగ్ ఉన్నటువంటి బిల్లులు మొత్తం మీరు అది మనం క్లియర్ చేయమని చెప్పి అడిగితే మా దగ్గర కమిషన్ అడుగుతున్నారు, 10% 20% కమిషన్ ఇవ్వమని చెప్తున్నారు. ఈ కమిషన్ కథ ఏందో మాకు అర్థమైతలేదని చెప్పి కొంతమంది కాంట్రాక్టర్లు గతంలో చెప్పేటటువంటి కార్యక్రమం చేశారు. ఈ కమిషన్లకు సంబంధించినటువంటి వ్యవహారం అసెంబ్లీలో కూడా చర్చ నడిచింది. బట్టన మాట్లాడిండు, తర్వాత ఇటు సైడు హరీష్ రావు మాట్లాడిండు, Ktr కూడా మాట్లాడేటటువంటి కార్యక్రమం చేసిరు అసెంబ్లీలో. కాంట్రాక్టర్లు పోయి మా బిల్లులు మాకు ఇవ్వండి, ఇంకెన్ని రోజులు బిల్లులు ఆపుతారు, మాకు కూడా భార్య పిల్లలు ఉన్నారు కదా, మాకు కూడా సంసారం నడవాలి కదా, మేము అప్పులు చేసి మేము మొత్తం డబ్బులు తీసుకొచ్చి కాంట్రాక్టుల పనులు చేస్తే మాకు గవర్నమెంట్ నుండి బిల్లులు వస్తలేవు, మా పరిస్థితి ఏందని చెప్పి ఆఖరికి ముఖ్యమంత్రి Revanth Reddy కి సంబంధించినటువంటి ఆఫీసు ముందు, ఆయన రూమ్ ముందు, ఆయన క్యాబిన్ ముందు ధర్నా చేసేటటువంటి పరిస్థితి. ఒకసారి ఈ ఫోటో చూడవచ్చు. సెక్రటేరియట్ ముందు Revanth Reddy కి సంబంధించినటువంటి క్యాబిన్ ముందు మన ఊరు మనబడికి సంబంధించినటువంటి కాంట్రాక్టర్లు. మన ఊరు మనబడికి సంబంధించినటువంటి కాంట్రాక్టర్లు అంటే ఏంటంటే వాళ్ళు గ్రామ పంచాయతీకి సంబంధించినటువంటి వ్యవహారంలో కొన్ని స్కూల్స్ కడతారు. స్కూల్స్ కట్టేటటువంటి వాళ్ళు కానివ్వండి, లేకపోతే స్కూల్స్లో వాళ్ళు ఫర్నిచర్ చేసేటటువంటి వాళ్ళు కానివ్వండి, లేకపోతే స్కూల్స్లో ఫుడ్ పెట్టేటటువంటి వాళ్ళు, మధ్యాహ్న భోజనానికి సంబంధించినటువంటి అంశం ఉంటుంది కదా, అట్లా వాళ్ళు భోజనం పెట్టేటటువంటి వాళ్ళు కానివ్వండి, లేకపోతే గ్రామ పంచాయతీ కార్యాలయాలు కట్టేటటువంటి వాళ్ళు కానివ్వండి, ఇట్లా కాంట్రాక్ట్ పనులు ఎవరైతే చేస్తారో, సీసీ రోడ్లు వేసేటటువంటి కానీ వాళ్ళు కానివ్వండి, లేకపోతే ఇట్లా గవర్నమెంట్ బిల్డింగ్ కన్స్ట్రక్ట్ చేసేటటువంటి వాళ్ళు గవర్నమెంట్కి సంబంధించినటువంటి కాంట్రాక్టులు తీసుకొని వాళ్ళు పనులు చేస్తూ ఉంటారు. వాళ్ళు ఏంటంటే ఇప్పుడు గవర్నమెంట్ నుండి ఎట్లయినా మనకు డబ్బులు వస్తాయి, వాళ్ళు మనకు ఫండ్ ఇస్తారు, మనం కాంట్రాక్ట్ చేసేటటువంటి పని గవర్నమెంట్ ఎట్లయినా ఇస్తుంది కాబట్టి మనం ఇక ఏదైనా అప్పు చేసన్నా మన పని మనం చేసుకోవచ్చు, తర్వాత గవర్నమెంట్ దగ్గర నుండి డబ్బులు తీసుకోవచ్చు కదా అని చెప్పి పనులు చేపిస్తూ ఉంటారు. ఇప్పుడు సాధారణంగా ఒక స్కూల్ కట్టాలి, స్కూల్ కట్టాలంటే గవర్నమెంట్ నుండి ఫండ్ రావాలి. గవర్నమెంట్ నుండి ఫండ్ రావడం లేట్ అయింది అనుకో, అప్పుడు ఈ కాంట్రాక్టర్లు ఏం చేస్తారంటే వాళ్ళు ఇల్లు కుదోబెట్టుకుంటారు, లేకపోతే బ్యాంకులకు వెళ్ళి పైసలు తీసుకొస్తారు వడ్డీకి, లేకపోతే ప్రైవేట్ ఫైనాన్సర్ దగ్గర పోయి పైసలు తీసుకొస్తారు. ఇక గవర్నమెంట్ ఫండ్ ఇచ్చుడుతోటే ఆ ఫండు ఇటు వీళ్ళకి ఇచ్చేయవచ్చు ప్రైవేట్కి సంబంధించిన వడ్డీ వ్యాపారులకు, అప్పటిదాకా మన పైసలతోనే మనం నడుద్దాం చిన్నగా అని చెప్పి వాళ్ళ సొంత పైసలతోటి కాంట్రాక్ట్ పనులు చేస్తారు. కానీ వాళ్ళ సొంత పైసలు ఆఖరికి ఇల్లు కుదోబెట్టిర్రు, వాళ్ళ భూములు కుదోబెట్టిర్రు, బ్యాంకులకి వెళ్ళి అప్పు తీసుకొచ్చిర్రు, ప్రైవేట్ లోన్లు తీసుకొచ్చిర్రు, ప్రైవేట్ వ్యాపారుల దగ్గర నుండి వడ్డీ పైసలు తీసుకొచ్చినా కూడా ఇప్పటిదాకా గవర్నమెంట్ బిల్లులు ఇచ్చేటటువంటి కార్యక్రమం చేస్తలేరు.
Congress అధికారంలోకి వచ్చిన తర్వాత దాదాపు 20 నెలల నుండి చాలామంది కాంట్రాక్టర్లు రకరకాల స్కూల్స్కి సంబంధించినటువంటి వ్యవహారంలో, ఆ స్కూల్లో ఫర్నిచర్కి సంబంధించిన వ్యవహారంలో డబ్బులు పెట్టిరట, వాళ్ళ సొంత పైసలు. ఇక మనకు ఎట్లయినా గవర్నమెంట్ పైసలు ఇచ్చినప్పుడు మనం తీసుకొచ్చినటువంటి అప్పులకు సంబంధించిన పైసలు కట్టొచ్చు, అప్పటిదాకా నడిపిద్దామనే ఆలోచనతో నడిపించారు. దాదాపు ఒక వారం 2 వారాల నుండి తిరుగుతురట. సెక్రటేరియట్ దగ్గరికి పోతే సెక్రటేరియట్ రాణిస్తలేరట, అపాయింట్మెంట్ లేదని చెప్తురట, ముఖ్యమంత్రి గారు లేరని చెప్తురట. ఎమ్మెల్యేని కలిస్తే ఎమ్మెల్యే నాకు తెలియదు, మరి మీరు మంత్రితో మాట్లాడాలి, నాతోటి ఏం కాదు అని చెప్పి ఎమ్మెల్యేలు చేయలు ఎత్తేసే పరిస్థితి. మంత్రుల దగ్గరికి పోతే మంత్రులు ముఖ్యమంత్రి దగ్గరనే పోతే అవుతుందని చెప్పి ముఖ్యమంత్రి దగ్గరికి పోయేటటువంటి పరిస్థితి. ఇక ముఖ్యమంత్రి దగ్గర పోతే మీరు బట్టన్నతో మాట్లాడాలి, ఆర్థిక శాఖ మంత్రి ఆయనే కదా, బిల్లులు ఆయనే క్లియర్ చేస్తారని చెప్పి రేవంత్ అన్న బట్టన్న పేరు చెప్పుడు, ఇక బట్టన్న మళ్ళీ ముఖ్యమంత్రి పేరు చెప్పుడు. ఇది ఒక చైన్ సిస్టమ్ లెక్క అయిపోయింది. కానీ కాంట్రాక్టర్లు మాత్రం అవస్థ పడుతున్నారు. రోడ్డు కాంట్రాక్టర్లు, స్కూళ్ళు కట్టేటటువంటి వాళ్ళు, బిల్డింగ్ కన్స్ట్రక్ట్ చేసేటటువంటి వాళ్ళ పరిస్థితి అగామ్య గోచరంగా మారిపోయింది. ఆఖరికి వాళ్ళు సెక్రటేరియట్ పోయినటువంటి పరిస్థితి. ఈ వీడియో చూడొచ్చు, వాళ్ళు సెక్రటేరియట్ పోయినటువంటి వ్యవహారం. మన ఊరు మన బడికి సంబంధించినటువంటి కాంట్రాక్టర్ సెక్రటేరియట్ మీకు కనబడుతుంది. సెక్రటేరియట్ పోయి నిరసన వ్యక్తం చేశారు Revanth Reddy క్యాబిన్ ముందు. ఈ వార్త తెలుగు స్క్రైబ్లో చక్కర్లు కొడతా ఉంది. చాలా క్లియర్ కట్గా ఈ వార్త సోషల్ మీడియాలో ప్రచారం అవుతా ఉంది. ఎందుకు పోయిరంటే మా బిల్లులు మాకు ఇవ్వండి. పెద్ద పెద్ద కాంట్రాక్టర్లు ఉన్నారు కదా, 100 కోట్లు, 200 కోట్లు, 1000 కోట్లకు సంబంధించిన కాంట్రాక్టర్లు ఉంటారు కదా, వాళ్ళు గతంలో బట్టన్న దగ్గరికి పోయినప్పుడు బట్టన్న కమిషన్ అడిగిండట. వాళ్ళే మాట్లాడే ప్రయత్నం చేసిరు, అసెంబ్లీలో పెద్ద చర్చ నడిచింది. ఇప్పుడు చిన్న చిన్న కాంట్రాక్టర్లకు కూడా డబ్బులు ఇవ్వకపోతే వాళ్ళ పరిస్థితి ఏంది? ఇప్పుడు మధ్యాహ్న భోజనం పథకం పెడతారు కొంతమంది గవర్నమెంట్ స్కూల్లో. మధ్యాహ్నం భోజనం పెట్టేటటువంటి వాళ్ళు వాళ్ళే సొంత పైసలతోటి భోజనాలు పెడతారు, సొంత పైసలతోటి స్కూల్లో ఫుడ్ పెడతారు. వాళ్ళకు గవర్నమెంటు వాళ్ళకి సంబంధించి ఎంత పైసలు అవుతున్నాయి ఏందనేది వాళ్ళంతా రాసుకుంటారు. లెక్క రాసిన తర్వాత ఆ గవర్నమెంట్ స్కూల్ ప్రిన్సిపాల్కి ఇస్తే గవర్నమెంట్ స్కూల్ ప్రిన్సిపాల్ బిల్లు పెడతారు. ఆ బిల్లు మధ్యాహ్న భోజనం పెట్టేటటువంటి వాళ్ళకి రావాలి, కానీ ఇప్పటిదాకా వాళ్ళకు కూడా బిల్లులు రానటువంటి పరిస్థితి. ఆఖరికి సర్పంచులు ఆ గ్రామ పంచాయతీలో అనేకమైనటువంటి అభివృద్ధి కార్యక్రమాలు చేశారు BRS అధికారంలో ఉన్నప్పటి నుండి Congress అధికారంలోకి వచ్చిన తర్వాత కూడా. కానీ ఇప్పటిదాకా ఒక్క పని కూడా చక్కగా వాళ్ళకు బిల్లులు ఇచ్చేటటువంటి పరిస్థితి లేదు Congress గవర్నమెంట్. ఎందుకు బిల్లులు ఇస్తలేరంటే తెలంగాణ ఆగమైపోయింది, చిన్నాభిన్నం అయిపోయింది, ఖజానా ఖాళీ అయిపోయింది, తెలంగాణ దివాలా తీసింది, మా దగ్గర పైసలు లేవు. కానీ హెలికాప్టర్లలో తిరగనీకి పైసలు ఉంటాయి మన తాన. ఇటు ఉత్తమ్ కుమార్ రెడ్డి, కోమటిరెడ్డి వెంకటరెడ్డి, బట్టన్న హెలికాప్టర్లలో తిరగాలి. ఒక్క హెలికాప్టరు ఒక్క గంటకు 4 లక్షల రూపాయల ఖర్చు, అట్లా తిరుగుతారు. తర్వాత వీళ్ళు నార్త్ కొరియాకు సౌత్ కొరియా పోవడానికి విమానంలో పైసలు ఉంటాయి. తర్వాత రేవంత్ అన్న ఢిల్లీకి 50 సార్లు పోనీకి పైసలు ఉంటాయి, చార్టెడ్ ఫ్లైట్స్. రేవంత్ అన్న ఒక్క టీషర్ట్కు 1,00,000 రూపాయలు, ఒక షూకు 2 లక్షలు, ఒక పాయింట్కు 50,000, ఒక వాచ్కి 1 కోటి రూపాయలు, వీటికి పైసలు ఉంటాయి. ప్రజలకు పైసలు ఇవ్వనీకి మాత్రం మన దగ్గర ఆ పైసలు లేవంటారు. ఇప్పుడు ఈ కాంట్రాక్టర్లు ఏడికి పోవాలి? మీ దగ్గర కాకపోతే ఏడికి వస్తారు? వాళ్ళు వచ్చుడుతోటే పోలీసులు వచ్చి టకటక మీరు కిందికి వెళ్ళిపోవాలి, మీరు పైన ఉండొద్దు, మాకు ఇబ్బంది అవుతుంది, కిందికి పోయి మాట్లాడండి ఏమని ఉంటే Revanth Reddy సార్ లేడు, ఆయన కిందికి వెళ్ళే వస్తాడు, మీరు అక్కడ ఆపి మాట్లాడుకునే అవసరం అనుకుంటే.
లేకపోతే మీరు అపాయింట్మెంట్ తీసుకోండి అంటే అప్పుడు కల్పిస్తాం, కిందికి వెళ్ళిపోండి. పోలీసులు పాపం వాళ్ళ పని వాళ్ళు చేస్తున్నారు. వాళ్ళు ఒకవేళ అడ్డుకోకపోతే ఆపకపోతే మీరు ఏం చేస్తున్నారు అని చెప్పి పోలీసులను తిడతారు మళ్ళా. కాబట్టి వాళ్ళు అడ్డుకునే ప్రయత్నం చేసిరు. సెక్రటేరియట్లో జరిగింది ఈ ఘటన. Revanth Reddy కి సంబంధించిన క్యాబిన్ ముందు వాళ్ళు వచ్చి నిరసన వ్యక్తం చేసినటువంటి కార్యక్రమం చేశారు రేవంత్ అన్న ఆఫీస్ ముందు. మరి ఇప్పుడు ఏం చేయాలి కాంట్రాక్టర్లు చెప్పుర్రి. వీళ్ళు మాత్రమే కాదు, నానా రకాల వ్యక్తులు ఉన్నారు. బిల్లులు రావాల్సింది పెండింగ్ బిల్లులో ఉన్నటువంటి వాళ్ళు చాలామంది ఉన్నారు. ఇప్పటిదాకా బిల్లులు క్లియర్ అయ్యేటటువంటి పరిస్థితి లేదు. చాలామంది నేను చెప్తున్నా కదా, ఏదైనా ఒక సీసీ రోడ్ వేసుడో ఒక స్కూల్ కట్టించడో ఉంటే కాంట్రాక్టర్లు ఏం చేస్తారు, గవర్నమెంట్ నుండి ఫండ్ రావాలి రాదు, వాళ్ళ సొంత పైసలతోటి ఆ పని చేపిస్తారు. అప్పులు తీసుకొచ్చి ఏదో చేసి ఆ పనులు చేపిస్తారు. గవర్నమెంట్ నుండి రేపు వస్తుందో ఎల్లుండి వస్తుందో ఆవులెల్లుండి వస్తుందో చూస్తూ ఉంటారు. ఈ ప్రైవేటు వడ్డీకి ఇచ్చినటువంటి ఎవరైతే ఆ ప్రైవేట్ వ్యాపారి ఉంటాడో ఆయన అడుగుతాడు పైసలు, ఏమైంది, ఇంకెప్పుడు ఇస్తావు ఇంకెప్పుడు ఇస్తావు, వడ్డీ పైసలు అన్న గట్టని చెప్పి ఆ కాంట్రాక్టర్ని ఎవరైతే అప్పిచ్చిండో ఆయన టార్చర్ పెడతాడు. ఈ కాంట్రాక్టర్ ఏమో రేపు గవర్నమెంట్ పైసలు పడితే ఎల్లుండి గవర్నమెంట్ పైసలు పడితే రేపు క్లియర్ చేస్తుంది గవర్నమెంట్, ఎల్లుండి క్లియర్ చేస్తుంది ఈయనే చూస్తూ ఉంటాడు. అక్కడ ప్రైవేట్ వ్యాపారి దగ్గర వడ్డీ పెరుగుతుంది, ఈయనకు కాంట్రాక్ట్ పైసలు వస్తలేవు. మరి ఏం చేయాలి ఇప్పుడు? అందుకే ఇక తేల్చుకుందాం, తాడో పేడో డైరెక్ట్ సెక్రటేరియట్ పోదాం, Revanth Reddy క్యాబిన్ ముందే మనం తేల్చుకుందాం, Revanth Reddy ఆఫీస్కి డైరెక్ట్ ఛాంబర్కే పోదాం, ఆయన ఛాంబర్ ముందే మాట్లాడుకుందాం అని చెప్పి డైరెక్ట్ కాంట్రాక్టర్లు సెక్రటేరియట్కు పోయినారు. సెక్రటేరియట్లో Revanth Reddy ఆఫీస్ ముందు మాట్లాడడానికి పోయిరు, నిరసన వ్యక్తం చేసిరు. ఆడికి పోయి ఏదో నినాదాలు కూడా ఇచ్చిర్రు అనేది కొంత వినబడుతున్న చర్చ. మా బిల్లులు మాకు చెల్లించాలి, మా బిల్లులు మాకు ఇవ్వాలని చెప్పి కాంట్రాక్టర్లు మన ఊరు మనబడికి సంబంధించిన కాంట్రాక్టర్లు పోయిరు అనేది కొంత వినబడుతున్న వ్యవహారం. వాళ్ళు మన ఊరు మనబడికి కాంట్రాక్టర్లు అంటే నేను చెప్పిన కదా ఫస్టే, స్కూల్ కన్స్ట్రక్షన్ చేయడం, స్కూలు మరమ్మతులు చేయడం, అంటే స్కూలు ఎక్కడైనా రిపేర్ ఉంటే రిపేర్ చేస్తూ ఉంటారు, లేకపోతే ముందు ఏదైనా కట్టేది ఉంటే కడతా ఉంటారు, లోపల ఫర్నిచర్ చేస్తూ ఉంటారు. తర్వాత స్కూల్కి సంబంధించినటువంటి అన్ని వ్యవహారాలు, గ్రామ పంచాయతీకి సంబంధించిన వ్యవహారాలు చూసుకుంటూ ఉంటారు. చిన్న చిన్న కాంట్రాక్టర్లు అన్నట్టు, అంటే రోడ్లు వేయడం అదొకటి ఇదొకటి చేస్తారు. ఇట్లా కాంట్రాక్టులు చేస్తున్నటువంటి వాళ్ళకు కూడా పైసలు ఇవ్వకపోతే ఇంకా పరిస్థితి ఏంది? వాళ్ళు ఏడికి పోవాలి? వాళ్ళు కూడా మనుషులే కదా, వాళ్ళకు కూడా సంసారం ఉంటుంది, భార్య పిల్లలు ఉంటారు, వాళ్ళు కూడా వడ్డీలో పైసలు తీసుకొచ్చారు, పైసలు కట్టాలి. ఇంకెన్ని రోజులు ఉంటారు? వీళ్ళు సైలెన్స్ ఉండరేమో, వడ్డీలకు ఇచ్చినటువంటి వాళ్ళు సైలెన్స్ ఉండరు కదా, మా పైసలు మాకు పారేరి అంటుర్రట. మరి వాళ్ళు ఏం చేయాలి ఇప్పుడు? గవర్నమెంట్కి వెళ్ళి రేపు వస్తాయో ఎల్లుండి వస్తాయో పైసలను వెయిట్ చేస్తూ ఉన్నారు, వచ్చే పరిస్థితి లేదు. సో Revanth Reddy క్యాబిన్ ముందు వాళ్ళు ధర్నాకి దిగిర్రు, వాళ్ళు సెక్రటేరియట్లోనే డైరెక్ట్ మాట్లాడిరు అనేది కొంత వినబడుతున్నటువంటి చర్చ. చూద్దాం ఏం జరగబోతుందో. Revanth Reddy దగ్గరికి ఇష్యూ పోయిందట, Revanth Reddy షాక్లో ఉన్నాడు అనేది కొంత వినబడుతున్నటువంటి వ్యవహారం. చూద్దాం.